Hello friends, welcome back to Nikhila's Cooking Vlogs. నేను ఈరోజు మీకు ఎంతో టేస్టీగా ఉండే కందా బచ్చలి కూరని చేసి చూపిస్తాను. ఇది పిల్లలు పెద్దలకి ఎవరికైనా బాగా నచ్చుతుంది. మనం ప్రస్తుతం కార్తీక మాసం నడుస్తుంది కాబట్టి కార్తీక మాసంలో ఈ కూర కంపల్సరీ తినాలని అంటారు. అందుకోసం స్పెషల్గా మీకోసం నేను చేసి చూపిస్తున్నాను. మరి మనం మన వీడియోలోకి వెళ్దామా? రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దామా? Come on, let's go. Kanda bachali recipe చేసుకోవడానికి నేను చిన్న కంద తీసుకున్నాను, రెండు కట్టలు బచ్చల కూర తీసుకున్నాను. ముందుగా నేను ఈ రెండు శుభ్రం చేసుకుని కుక్కర్లో పెట్టుకోవడానికి సిద్ధం చేసుకుంటున్నాను. మీరు డైరెక్ట్గా కుక్కర్లో అన్నా పెట్టుకోవచ్చు, విడివిడిగా అన్నా పెట్టుకుని ఉడికించుకోవచ్చు. అది ఎలాగో మీకు రెసిపీ స్టార్ట్ అయ్యాక చూపిస్తాను. కందను శుభ్రంగా మనం చెక్కు తీసుకుంటే లోపల ఎలా ఉంటుంది. ఇది దురద వస్తుంది అంటారు, కొంచెం చేతులు జాగ్రత్తగా ఉంచుకోవాలి, లేదా ఆయిల్ అప్లై చేసుకుంటే మనకి దురద అనేది పెట్టదు. ఇప్పుడు దీన్ని చిన్న చిన్నగా ముక్కల కింద కట్ చేసుకుందాం. ఇది చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలి, దీనికి చాలా మట్టి ఉంటుంది, అందుకని చాలా సార్లు తరువుగా వాష్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుందాం. కంద కట్ చేసుకోవడం అయిపోయింది ఫ్రెండ్స్. మనం బచ్చలు శుభ్రం చేసుకుని దాన్ని కూడా కట్ చేసుకుని పెట్టుకుందాం. కట్ చేసుకున్న కంద ముక్కల్ని మనం కుక్కర్లో వేసుకుందాం. మీరు కావాలంటే ఇందులో డైరెక్ట్గా బచ్చలు కూడా వేసుకుని ఉడికించేసుకోవచ్చు. కాకపోతే కంద బచ్చలి బాగా పేస్ట్ కింద అయిపోతాయి. నేను ఫస్ట్ కందని బాయిల్ చేసుకుంటున్నాను, స్టీమ్ చేసుకుంటున్నాను. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుని, ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా వాటర్ వేసుకుని మూత పెట్టుకుని ఒక విజిల్ వేయించుకుంటున్నాను. బచ్చలు కడిగి శుభ్రం చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం. కంద విజిల్ వచ్చే లోపల మనం మిగతా ప్రిపరేషన్ చేసుకుందాం. కంద మనకి విజిల్ వచ్చేసింది. ఈ లోపల నేను బచ్చలు కట్ చేసుకున్నాను. ఒక మూడు పచ్చిమిరపకాయలు చీలికలు చీల్చి పెట్టుకున్నాను. నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకున్నాను. అది ప్రెషర్ రాగానే ఇవన్నీ అందులో వేసుకుందాం. కంద కుక్ అయిపోయింది ఫ్రెండ్స్, చూడండి చాలా సాఫ్ట్గా కుక్ అయింది. ఇది ఎలా పొగలు వస్తుందో, ఇలా చేత్తో అంటే మెదిలిపోయేలాగా కుక్ అయింది. ఇప్పుడు దీన్ని మనం కొద్దిగా ఇలా ఇలాగా స్మాష్ చేసుకుని, ఎక్కువ చేసేయకూడదు. ఎక్కువ చేసేస్తే కంద కూడా జిగురుగానే ఉంటుంది, బచ్చలు కూడా జిగురుగానే ఉంటుంది, మనకి కూర అంత టేస్ట్ ఉండదు. ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న బచ్చలి ఆకు, పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి.
ఇప్పుడు ఇదే దాంట్లో కొంచెం పసుపు, కొద్దిగా సాల్ట్. నేను రాతిప్పు వాడుకుంటున్నాను, మీరు కావాలంటే మామూలు సాల్ట్ కూడా వాడుకోవచ్చు. రుచికి సరిపడా ఈ టేస్ట్ అనుసారం వేసుకోండి. కారం. ఇప్పుడు మనం ఇందాక నానబెట్టుకున్న చింతపండుని గుజ్జుగా తీసుకుని వేసుకుందాం. ఇప్పుడు మనం కుక్కర్లో కంద విడిగా బచ్చలి విడిగా ఒకే కుక్కర్లో రెండు పెట్టేసుకోవచ్చు, కానీ నాకు ఇలాగ ఇష్టం అందుకని ఇలా చేస్తున్నాను. మీరు కావాలంటే ఒక కుక్కర్లో రెండు పాట్స్ పెట్టుకుని ఒక దాంట్లో కంద ఒక దాంట్లో బచ్చలి పెట్టుకుంటే ఇంకా టైం సేవ్ అవుతుంది. మార్నింగ్ బాక్స్లో అప్పుడు ఆ టైంలో అయితే అలాగే చేస్తాను. ఇప్పుడు ఫ్రీగా చేస్తున్నాను కాబట్టి ఇలాగ చేసుకుంటున్నాను నేను. తుక్కు రాకుండా కొద్దిగా గుజ్జుగా తీసుకుని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుని స్టవ్ మీద పెట్టి కుక్ చేసుకోవాలి ఒక టెన్ మినిట్స్. చూడండి ఫ్రెండ్స్, మనం అన్నీ వేసుకున్నాం కదా, ఇది ఇలాగ ఉడుకుతుంది. ఇలా ఉడుకుతున్నప్పుడు టెన్ మినిట్స్ తర్వాత ఇలా ఉంది. ఇప్పుడు ఇందులో మనం ఒక హాఫ్ స్పూన్ షుగర్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ కన్నా తక్కువే వేస్తున్నాను, బ్యాలెన్స్ ఉంచేసాను. ఎందుకంటే కందలో కంపల్సరీ మనం షుగర్ వేస్తారు, పులుపు సెట్ అవ్వడానికి ప్లస్ కందకి మనకి దురద అవి రాకుండా. ఇది ఇంకొంచెం దగ్గరికి అయ్యాక మనం దీనికి తాలింపు వేసుకోవాలి. షుగర్ వేసాక ఒకసారి మిక్స్ చేసుకుని మీడియంలో పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకుని మనం దీనికి తాలింపు వేసుకుందాం. చూడండి, కంద ముక్కలు ఇలా సెపరేట్గా ఉండేలాగా వండుకుంటున్నాను నేను. చాలామంది బాగా మెదిపేసి పేస్ట్లా చేసేస్తారు, నాకు అలా ఇష్టం ఉండదు. మీకు కావాలంటే ఇంకా మెత్తగా చేసుకోవచ్చు. నేను కంద పీస్ మనకి దొరికి తినడానికి వీలుగా ఉండేలాగా చేసుకుంటున్నాను, మా పిల్లలకి నచ్చినట్టు. ఇప్పుడు మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దింపుకుని తాలింపు వేసుకుందాం. తుంపు కదా, ఇంకా ఎక్స్ట్రా వాటర్ అది పీల్చేస్తుంది. ఇలా లేకపోతే గట్టిగా అయిపోతుంది. స్టవ్ వెలిగించుకుని తాలింపు గరిటె పెట్టుకుని ఆయిల్ వేసుకుని ముందుగా వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కుతూ ఉంది. ఇప్పుడు మనం తాలింపు దినుసులు ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అండ్ లాస్ట్లో ఫైనల్లీ కరివేపాకు, ఇవి అన్నీ వేసుకుని లాస్ట్గా కొంచెం ఇంగువ. డిష్ కుక్కర్లోంచి నేను డిష్లోకి తీసుకున్నాను. మన కందా బచ్చలి కూరని తాలింపు తీసుకెళ్ళి అందులో వేసుకుందాం. తాలింపు వేసేస్తున్నాను ఫ్రెండ్స్, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే కార్తీక మాసంలో కంపల్సరీ మన పెద్దవాళ్ళు తినాలని చెప్పే కందా బచ్చలి కూర. మా రెసిపీ మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ మా వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.